సమ్మె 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 2020 నవంబర్ 26వ తేదీ దేశవ్యాపిత సార్వత్రిక సమ్మె. ఎవరి కోసం, ఎందుకోసం? మన దేశ ప్రజల సొమ్మును పెట్టుబడిదారులకు దానం చేయటాన్ని వ్యతిరేకిస్తూ, మన ప్రజల విద్యుత్తును బడాబాబులకు కట్టబెట్టడాన్ని వ్యతిరేకిస్తూ, ఈ దేశ ప్రజల రైల్వేను గుత్త పెట్టుబడిదారులకు అమ్మకాన్ని వ్యతిరేకిస్తూ, మన ప్రజలు దాచుకున్న సొమ్ము ఎల్ఐసిని బహుళజాతి సంస్థలకు అమ్మడాన్ని వ్యతిరేకిస్తూ, ఈ దేశ సంపద మన ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మకాన్ని వ్యతిరేకిస్తూ, మన రైతులను, మన కార్మికులను పెట్టుబడిదారులకు బానిసలుగా చేయటాన్ని వ్యతిరేకిస్తూ, అందుకే ఈ సమ్మె. ప్రజలంతా కదం తొక్కుతూ ఈ సమ్మెను జయప్రదం చేయాలి. ఈ నెల 26వ తారీఖున జరగబోయే దేశవ్యాపిత సార్వత్రిక సమ్మె 27వ తేదీ 500 రైతు సంఘాలతో పార్లమెంటు ముట్టడి జరగనుంది. వామపక్ష పార్టీలు ఈ ఉద్యమాన్ని బలపరుస్తున్న సందర్భంగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ పి మధు గారి మాటల్లో విందాం.
కార్మికుల ఆదాయాలు పడిపోతున్నాయి, కార్పొరేట్ల లాభాలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఆర్థిక రంగంలో స్టాక్ మార్కెట్లో లిస్టెడ్ కంపెనీలుగా ఉన్న 1897 కంపెనీల యొక్క బ్యాలెన్స్ షీట్లని ఆర్థిక సంస్థలు Centre for Monitoring Indian Economy అనే సంస్థ బ్యాలెన్స్ షీట్లని పరిశీలన చేసి వివరాల్ని సమీక్ష రూపంలో ప్రచురించింది. గడిచిన సంవత్సరంలో 2 లక్షల కోట్ల రూపాయలు వీళ్ళకి లాభాలు వచ్చినాయి. కార్మికుల యొక్క ఆదాయాలు 60% పడిపోయినాయి. కార్మికుల యొక్క ఆదాయాలు పడిపోవడానికి ఉన్న ఉద్యోగాలు పోవడం, వేతనాల్లో కోతలు విధించడం, రిట్రెంచ్లు అమలు జరపడం, ఈ రకంగా కార్మికుల యొక్క ఆదాయాలు పెద్ద ఎత్తున ఈ కాలంలో పడిపోతే ఈ కరోనా కష్టకాలంలోనే కార్పొరేట్లకి లక్షల కోట్ల రూపాయల లాభాలు, రైతులు, వ్యవసాయ కూలీలు, ఇతర వృత్తిదారులందరూ కూడా అసలే చితికిపోతున్న ఆర్థిక పరిస్థితులు, దానికి తోడు కరోనా పరిస్థితి, ఇవన్నీ కలిసి తీవ్రమైనటువంటి సంక్షోభాన్ని గ్రామీణ ప్రాంతాల్లో సృష్టించాయి. విద్యుత్ సంస్కరణలు వచ్చి రైతాంగాన్ని తీవ్రంగా ఆవేదన గురి చేస్తున్నాయి. వ్యవసాయ రంగంలో 62 లక్షల కోట్ల రూపాయల ఉత్పత్తుల వ్యాపారం జరుగుతూ ఉంటే ఈ 62 లక్షల కోట్ల రూపాయల వ్యాపారాన్ని కార్పొరేట్లు కబళించడం కోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. 10% కార్పొరేట్ పన్ను తగ్గించి 1,45,000 కోట్ల రూపాయలు కార్పొరేట్లకి రాయితీలు ఇచ్చింది. ఇలాంటి రాయితీల ద్వారా కార్మికుల యొక్క వేతనాలు కోత ద్వారా కార్పొరేట్లు లాభాలు పొందుతున్నాయి. ఇలాంటి కార్పొరేట్ల యొక్క ఆధిపత్యానికి అవకాశం కలిగించే నరేంద్ర మోడీ విధానాల్ని తిరస్కరించే దానికోసమే 26, 27 తారీఖుల్లో ఈ ఆందోళన కార్యక్రమం పిలిపివ్వబడింది. ప్రజలందరూ పెద్ద ఎత్తున దీంట్లో పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తారు.
आवाज दो हम एक है, भारत का श्रमिक है। आवाज दो हम एक है, भारत का श्रमिक है। आवाज दो हम एक है, भारत का श्रमिक है। आवाज दो हम एक है, भारत का श्रमिक है। आवाज दो हम एक है, भारत का श्रमिक है।